అట్లాను రెండు మూడు.
మన తత్వం మానవత్వం అనే సిద్ధాంతంతో సామాజికవేత్త, మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు చేయి చేయి కలుపుదాం, విజయవాడ ప్రాంత వరద బాధితులను ఆదుకుందాం అనేటువంటి కాన్సెప్ట్తో గత ఏడు రోజుల నుంచి ఎమ్మిగనూరు పట్టణంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణంలోనే కాదు, వివిధ గ్రామాల్లో కూడా అనేక మంది వారి తోచిన సహాయాన్ని చేస్తూ సహకరిస్తూ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఈ ఏడు రోజుల్లో వచ్చినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, కొంత ఆర్థిక సహాయం కానివ్వండి, ఈ రోజున వీటన్నిటిని లారీలు లోడ్ చేసుకొని విజయవాడ వరద బాధిత ప్రాంతంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అందించడానికి ఈ రోజున మల్లెల గ్రూప్స్ ఆధ్వర్యంలో ఈ లారీని బయలుదేరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజున ఈ సరుకులకు అదేవిధంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మల్లెల గ్రూప్స్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చేసినటువంటి అన్న నజీర్ అన్న గారు కూడా ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు గిరి, ఆపరేషన్ మెంబర్ మరియు సోషల్ వర్కర్గా మీకు అందరికీ తెలిసిన విషయం. గత పది రోజుల క్రితం విజయవాడలో వచ్చిన వరద సహాయార్థంగా హాస్పిటల్ రెండు రోజుల ముందు మెసేజ్ చేశారు. గతంలో లాగా మనం ఇంకా కూడా చేయాలని అని చెప్పారు. మేము కూడా సంఘంలో మా సంఘంలో కూడా మేము మెసేజ్ చేసాము, వాళ్ళు కూడా ఓకే అన్నారు. వచ్చిన సహాయం ప్రతి ఒక్కరు అందించారు. మేము గతంలో రెండు వేల తొమ్మిది గాను కేరళ కేరళలో కానీ, వైజాగ్ వైజాగ్ హుదూద్ తుఫాన్ కానీ, ప్రతి తుఫాన్కు మా సంఘం నుంచి ప్రతిదీ చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా వచ్చింది. దానికి కారణం వాళ్ళు చేసే సేవ అంత నమ్మకమైంది కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇచ్చారు. మా సంఘం అనే కాదు, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సాయం అందించారు. కాబట్టి నేను ఆయన ఇరవై ఏళ్ళుగా ఆయన చేసిన సేవ సేవ కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. రెండవది, ప్రతి ఒక్కరు రేపు పొద్దున ఏ చిన్న విషయమైనా కూడా అంకుల్ ఏ విషయంలో ఫోన్ చేసినా నేను ముందుంటానని కోరుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యంగా ముఖ్యమైన విషయం ఏంటంటే, మా ఆల్ఫ్రెడ్ రాజ్ బాబాయ్ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈరోజు నేను మైనార్టీ, వాళ్ళు why- Vaishyas, ఇట్లా అన్ని కుల వర్గాలను కలుపుకుపోయే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ప్రతి ఒక్కరు ఆల్ఫ్రెడ్ రాజ్ బాబాయ్ వచ్చినాయంటే మా ఇంటికి రానా, మా ఇంటికి రానా అనే పరిస్థితి ఈరోజు ఉందంటే ఆయన యొక్క మనసు గొప్ప మనసు అని ఇది అందరికీ తెలియజేయాలని ఇది పాయింట్.
ఖచ్చితంగా దీన్ని చేయవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి బాబాయ్కి ఇంకా దేవుడు మంచి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయన్ని ప్రార్థించాలని, మేమందరం అండదండగా ఉంటాము. బాబాయ్కి ఏమడిగితే అది చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
సంతోషం, చాలా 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 సంతోషం. మేము చేయి చేయి కలుపుదాము, విజయవాడ బాధితులను ఆదుకుందామన్న పిలుపు ఇవ్వడం మూలంగా వారం రోజులకే సుమారు ఎనిమిది లక్షలు విలువ చేసే వస్తు సామాగ్రి ఈ పట్టణ ప్రజలు, నిరుపేద కుటుంబాలలో చాలామంది ఇచ్చినందుకు పేరు పేరున వారందరూ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లక్షలాది సరుకులతో మేము విజయవాడ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఇక్కడైతే ఎవరెవరు ఏమిస్తారో అది ఒక గింజతో సహా అక్కడ విజయవాడ వరద బాధితులకు మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా చెన్నై, కేరళ, ఉదూత్, కర్నూలు, మంత్రాలయం వరదలకు మేము ఎన్నో సహ సహకారాలు అందించేలాగా ఎమ్మిగనూరు ప్రజలు మాకు ప్రోత్సహించారు. లక్షల విలువ చేసే సామాగ్రి చిన్నవాడైనా కానీ ఆర్ఎస్ సంఘం వాళ్ళు వీరశెట్టి తమ్ముడైతేనేమి, గిరైతేనేమి, వీళ్ళు చాలా సొంతంగా వాళ్ళే తిరిగి అన్ని చోట్ల తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద లారీ కూడా మా అబ్బాయి లారీ కూడా మాకు బాబాయ్ తీసుకోండి అని చెప్పి అన్నారు. ఇలా అడగ అడగడము, ఇవ్వడము, కొందరైతే ఎక్కువ ఎక్కువ ఇవ్వడము, కొందరైతే మళ్ళీ మళ్ళీ పిలిపించి ఇవ్వడము చూస్తుంటే నాకు ఎమ్మిగనూరు ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆ విశ్వాసాన్ని నేను జీవితాంతం నిలబెట్టుకుంటాను. ఈ సేవలు ఇలాగే ముందుగా కొనసాగించేందుకు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళు యాక్చువల్గా అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి అమౌంట్స్ అయితేనేమి, అనాథ పిల్లలకు పెట్టాల్సినటువంటి బియ్యం బ్యాళ్ళు అయితేనేమి మాకు ఇవ్వడమే కాకుండా ఇంకా వాళ్ళు మాతో పాటు వచ్చి అక్కడ విజయవాడ వరద బాధితులకు సహకరించేలాగా వాళ్ళు ఉన్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.